హలో అండి, ఆ స్పెషల్ చూసారా? ఇడ్లీ. ఇందులో చికెన్ అయితే మస్తు ఉంటుండే, కానీ చాలా రోజులైంది కారం తిని, అందుకే. అయితే సంబరపడి బయట దేశాల్లో జాబ్ చేసే వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేస్తున్నారు. నేను మొన్న ఒక సంఘటన చూసి ఈ విషయం చెప్తున్నా. అక్కడ మన వాళ్ళు ఎవరు ఉండరు, అట్లనే అమ్మాయిని ఏమన్నా అడిగేటోళ్ళు ఉండరు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. కొందరిని మాత్రమే చెప్తున్నా, అందరినీ కాదు. అయితే ఆ అమ్మాయి ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ తన సరౌండింగ్ కూడా సేమ్ అదే సిచ్యువేషన్తో బాధపడుతున్నారని చెప్పి చెప్పింది నాకు. కానీ ఇంట్లో వాళ్ళేమో ఎక్కడ గట్టిగా అల్లుడిని మందలిస్తే ఎక్కడ పంపిస్తాడో అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు. అస్సలు భయపడొద్దు. అయితే అమ్మాయి కూడా బాగా చదువుకుంది. మగపిల్లలు ఇవాళ రేపు ఎంత భరోసాగా ఉన్నారో ఆడపిల్లలు కూడా అట్లనే ఉన్నారు. అట్లా అని చెప్పి ఆడపిల్లని పెళ్లి చేసేసినాము, ఇంటికి తెచ్చుకుంటే అందరు చుట్టాలు పక్కాలు అనుకుంటున్నారని చెప్పి వదిలేయకండి. ఒకవేళ అక్కడ చచ్చిపోతే ఏం చేస్తారు భరించలేక? నిజానికి అంత సిచ్యువేషనే ఉంది అక్కడ. ఎప్పుడైనా సరే పేరెంట్స్ భారం అవుతుందని ఫీల్ అవ్వద్దు. అమ్మా నాన్న బతుకున్నంత వరకైనా సరే ఆడపిల్లలకి భరోసానివ్వాలి. అన్నదమ్ముడి విషయం పక్కన పెడితే అమ్మా నాన్న ఉన్న వరకైనా సరే ఆడపిల్లకి భరోసా ఇవ్వాలి. వాళ్ళేం సాకనవసరం లే ఈ లాస్ట్ వయసులో. ఆ అమ్మాయే తన కాళ్ళ మీద తను నిలబడగలదు. కాకపోతే బ్యాక్ సపోర్ట్ అనేది ఉండాలి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే డేర్గా మీ డెసిషన్ తీసుకోవాలి. అట్లనే కాన్రాన్ రాజ్యాన్ని ఉన్న నా బిడ్డకి ఈ కనీసం గోటి ఘాటు పడ్డా కూడా మేము ఊరుకోం, నీ తాట తీస్తామని వార్నింగ్ ఇవ్వాలి. మారేటోడైతే మారతాడు, మారకపోతే దానికి తగ్గ సొల్యూషన్ మనం చూసుకోవాలి తప్ప బిడ్డని అట్లా తన ఏడుపుకు తను వదిలేయద్దు. నాకు తెలిసిన ఒక బిడ్డ ఆ సిచ్యువేషన్లో ఉంది కాబట్టి ఈ విషయం నేను మీకు షేర్ చేస్తున్నా. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ నిర్ణయం అనేది గట్టిగా తీసుకోండి. ఒక్కోసారి మనం ఎర్రకారంలాగా మండిపోవాలి, అప్పుడే మన పవర్ ఏందో వాళ్ళకి తెలుస్తుంది. నా ఇడ్లీ కారం అయితే.